ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు saibaba సన్నిధి ద్వారా వచ్చిన సందేశం ఏమిటి అంటే కనుక, చూడగానే గణపతిని తాకి నీకు ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో వాటన్నిటినీ చెప్పుకో తల్లి. గణపతి అనుగ్రహం నీపై ఎలా ఉండాలి, నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నాపై విశ్వాసంతో పూర్తిగా నేను చెప్పిన ఈ సందేశాన్ని ఆలకించు అని సాయినాథుడు మనకు ఈరోజు గొప్ప సందేశాన్ని తీసుకువచ్చారు ఫ్రెండ్స్. అలాగే మీరు ప్రతిరోజు కూడా చాలా మంచిగా ఉంటున్నాయక్క అని చిన్న కామెంట్ చేస్తూ ఉన్నారు. దానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా మీ నుండి కోరుకున్నది నేను ఇటువంటి సపోర్ట్నే. అలా అంతగా నచ్చిన ఈ వీడియోకి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయగలరు అని నేను మీ నుండి ఆశిస్తున్నాను. అయితే బాబా వారి మీద మన నమ్మకం ఎలా ఉండాలి అంటే, అచంచలమైన నమ్మకాన్ని మనకు సాయినాథుడు మనం హృదయపూర్వకంగా వేడుకుంటే కనుక తప్పకుండా ప్రసాదిస్తారండి. సాయినాథునిపై నిశ్చలమైన నమ్మకం ఏర్పడాలి అంటే కనుక ఎల్లప్పుడూ ఎల్లవేళలా మనం సాయినాథుని తలుచుకుంటూ, సాయినాథుని మాటలను స్మరించుకుంటూ, ఆచరిస్తూ శరణు వేడుకోవాలి. బాబావారి మా పఠనాలతోనూ మనస్సును చలించనివ్వకోకుండా మనం కొంతవరకు గనక ప్రయత్నం అనేది మనం చేస్తే మనకు సాయినాథుడు చాలా చక్కగా సహాయం చేస్తారండి. అయితే ఈరోజు ఈ సందేశాన్ని మనకు బాబావారు అందించబోతూ ఉన్నారు. అటువంటి ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మన ముందుకైతే తీసుకొచ్చారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి సందేశం సాయినాథుడు ఎందుకు అందించాలి అనుకుంటున్నారు అంటే కనుక మనం సాయినాథుని మాటల ద్వారా తప్పకుండా తెలుసుకుందామా. మరి ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ కోరిక నెరవేరనిది కోరిక ఇప్పుడు నీకు తప్పకుండా నెరవేరుతుందమ్మా. ఇది సాధించడానికి నువ్వు ఎంతగానో కష్టపడ్డావు. దానికి నీకు నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నువ్వు చేసే కృషి సామాన్యమైనది కాదు. అవునా, నీ కృషికి కష్టానికి తగిన ఫలితం ఇప్పుడు వచ్చింది. అది అందుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. అయితే ఇక్కడితో ఆగిపోకూడదమ్మా. ఇంకా ఎన్నో విజయాలు నువ్వు సాధించాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి. నీకు ఇప్పటి వరకు ఉన్న కఠినమైన పరీక్షాకాలం దాటివేశావు. ఇకపై నీవు ఏది చేయాలనుకున్నా ఎదురు లేదు నీకు. ఎందుకంటే నీవు అనుభవించవలసిన పాపకర్మలన్నింటినీ తొలగించుకుని బయటకు వచ్చేశావు. ఇకపై ఎలాంటి అడ్డంకులు రావు. ఏది చేయాలన్నా ధైర్యంగా చెయ్యి. విజయ తీరాలు ఖచ్చితంగా చేరతావు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, గర్వం నీ దరికి రానివ్వకూడదు. నిన్ను నమ్ముకున్న ఉన్నవారి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. కష్టాలలో సహాయపడిన వారికి ఎప్పటికీ మర్చిపోకూడదు. నువ్వు స్థిరపడిన తరువాత అందరికీ చేయూతనివ్వు. ఇప్పుడు నువ్వు సాధించినటువంటి ఉద్యోగం నిన్ను నీ కుటుంబాన్ని కూడా సంతోషంలో ఉంచుతుంది. స్థిరమైన మొదటి మెట్టు ఎక్కావుగా, ఇక వచ్చిన పై ప్రతి అవకాశాన్ని అందుకుని విజయ కేతనం ఎగురవేస్తావు. కష్టాలు కన్నీళ్లతో విసిగి వేసారిపోయావు. ఇక మీదట వాటన్నిటికీ కాలం చెల్లింది. నువ్వు జీవితంలో సంతోషంగా ఉండడానికి మంచి సమయం అయితే నీకు తప్పకుండా వస్తుంది. నీ శ్రద్ధ శక్తులే నిన్ను విజయం దిశగా నిన్ను నడిపించాయమ్మా. అనుకున్నది ఏదైనా సరే సాధించాలి, కావాల్సింది అవే కదా. నీవు నన్ను అడిగావని అవే అడిగినవన్నీ కూడా అవే తప్పకుండా నెరవేరుతాయని నీకు నేను చెప్తూ ఉంటాను కదా. దిక్కు తోచని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. చిక్కుముడులు ఎలా విడదీయాలో తెలియక జీవితాన్ని ఎలా నడిపించాలో అర్థం కాకుండా ఉన్నావా? ఏమి చేసినా ఎంత కష్టపడి ప్రయత్నం చేస్తున్నా ఏమీ లాభం లేదని నిరుత్సాహానికి నువ్వు లోనవుతూ ఉన్నావు. మరి నువ్వు ఇన్ని ఇబ్బందులు పడుతుంటే నేను ఎందుకు ఉన్నట్టు? నీ బాబా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా. నీకు నమ్మకము శ్రద్ధ ఉంటే నేను నీకు అత్యంత సులువైన ఉపాయం చెప్తాను, పాటించు. పూర్తి శ్రద్ధ నమ్మకమే దీనికి నియమాలు. వేరే ఏ కఠినమైన నియమాలు లేవు. చక్కగా చేసుకో, నువ్వు కోరుకున్నవి నెరవేర్చుకో. నీకు ఎంత సమయం ఉంటుంది, ఎన్ని వారాలు చేయగలవు అన్నది ముందుగా నువ్వు నిర్ణయించుకో. అలాగే నువ్వు చేసే వృత్తి వ్యాపారాలకు భంగం కలగకుండా చూసుకో. అనుకూల సమయం నిర్ణయించుకో. ముందుగా నేను చెప్పిన పై విషయాలు ఎలా సర్దుకోవాలో ప్రణాళిక వేసుకో. ఎందుకంటే నేను చెప్పేది నీకు నువ్వు నీ యొక్క నిత్య దినచర్య అన్నది వాయిదా వేసి ఇబ్బంది పడకూడదు అన్నదే నా ఉద్దేశం. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది తెలుసుకో. నువ్వు ఎన్ని వారాలు వ్రతం చేయాలి అని అనుకుంటున్నావో ముందుగానే నువ్వు నిర్ణయించుకో. 3 వారాలా, 5 వారాలా, లేదంటే 4, 9 వారాలా అన్నది నీ ఇష్టం. తరువాత ఒక మంచి రోజు గురువారం వచ్చినప్పుడు మొదలు పెట్టుకో. నువ్వు ఎన్ని గురువారాలు చేయాలనుకుంటున్నావో అన్ని గురువారాలు వేకువజామునే లెగవాలి. నీ శక్తి మేరకు నాకు ఏమి సమర్పించగలవో వాటిని మాత్రమే సమర్పించు. నాకు ప్రత్యేకించి నైవేద్యాలు పెట్టనవసరం లేదని తెలుసుకో. నీకు శక్తి ఉంది పెట్టితే కనుక నాకు నివేదించిన తరువాత ఏవైనా సరే జీవులకు ఆ పదార్థాలను అందించు. నీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం చెయ్యి, కానీ కఠిన ఉపవాసం వద్దు. పండ్లు తినవచ్చు. సాయంత్రం మరలా పూజ చేసుకుని భోజనం కూడా చేయవచ్చు. పూజ మొదలు పెట్టే ముందు నీ సంకల్పం చెప్పుకో. అంటే నీ కోరిక ఏదైతే అది నాకు తెలుపుకో. అలాగే పూజా సమయంలో నీకు సమయం ఉండి చదవగలిగితే నా యొక్క స్తోత్రాలు చదువుకోవచ్చు.
లేదా నా నామజపం చేసుకున్నా సరిపోతుంది. నేను చెప్పేది నీ శక్తికి మించి ఏమీ చేయవద్దని. ఇలా ఎన్ని గురువారాలు అనుకుంటే అన్ని రోజులు చేసి ఆఖరి గురువారం యథాతథంగా పూజ పూర్తి చేసుకుని ముగ్గురుకు భోజనం పెట్టు. స్తోమత లేకపోతే 2 అరటి పండ్లైనా ఇవ్వు. కుక్కకు ఆహారం పెట్టు. నీ సంకల్పాలన్నీ నెరవేరుతాయి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, నీకు కలిగినంతలోనే ఏమి చేసినా చేయాలి. లేనిపోని ఆడంబరాలకు నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసుగా. నాకు అలాగే పూజ చేయాలి అన్న నియమం కూడా లేదు. రోజు నువ్వు చేసే ప్రతి పని ముందు నన్ను తలుచుకున్నా చాలమ్మా. నీకంతా శుభం కలగాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాట ఇస్తూ, నువ్వు ప్రయత్నం అయితే మొదలుపెట్టావు కదా, ఇక నీకు అంతా మంచి రోజులే. బాబా మనసంతా ఆశతో అశాంతితో నిండిపోతుంది బాబా. ఎందుకో తెలియడం లేదు. ఎలా నా దిగులు పోగొట్టుకోవాలో కూడా తెలియడం లేదు. మనసులో అల్ల కల్లోలమైన ఆలోచనలు, ఎలా వీటి నుండి నేను బయటపడాలి బాబా, దారి చూపండి తండ్రి అన్న నీ ప్రార్థన నాకు చేరింది తల్లి. నీ సమస్య ఏమిటో నీకు తెలుసు, నేను చూస్తున్నాను. నాకు అయినను నువ్వు ఏ సమస్య లేనట్లు నలుగురికి కనిపించాలనే ప్రయత్నం చేస్తూ బాధనంతా మనసులో నింపుకుని ఈ పరిస్థితుల్లో ఉన్నావు. నలుగురికి తెలియడం మంచిది కాదు, కానీ నీ వాళ్లకు చెప్పుకో. ఏమీ చెప్పను తండ్రి, చెప్తే వాళ్ళు నాలాగే మానసిక వేదనకు గురి అవుతారని భయంగా ఉంది. నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఎలా ఈ సమస్యను పరిష్కరించబడుతుంది బాబా? నా వాళ్ళ భవిష్యత్తు నా మీదే కదా ఆధారపడి ఉంది. ఏదో ఒక దారి చూపించు తండ్రి అని అంటున్నావా? భయపడకు. నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా వదిలిపెడతాననుకుంటున్నావు చెప్పు. నువ్వు ఈ సమస్య నుండి బయటపడడానికి నీకు నీ వాళ్లకు మాత్రం చెప్పుకోవాల్సిందే. అర్థం చేసుకుని ప్రయత్నంలో నీకు తోడుగా ఉంటారమ్మా. అలా కాకపోతే నువ్వు వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం నిత్యం చేయాల్సి ఉంటుంది. ఒకవైపు సమస్య పరిష్కారం వెతుకుతావా, లేక నీ వాళ్లకు అంతా బాగుండాలని చూపించే ప్రయత్నం చేస్తావా? కనుక ముందు ఇంట్లో వారికి విషయం చెప్పేసేయాలి. కాస్త ఊరట పొందుతావు అప్పుడు. తర్వాత సమస్య పరిష్కారం దిశగా నువ్వు ఎంత ప్రయత్నం చేయగలవో అంతా చెయ్యి. అంతా నేను చూసుకుంటాను తల్లి. ఏదైనా సరే నువ్వు ప్రయత్నిస్తేనే నేను ముందుకు నిన్ను నడిపించగలుగుతాను. ఒక్క నెల రోజులు చాలు, అంతా చక్కబడి నీ పూర్వ వైభవం నీకు వస్తుంది. ఎవరినైనా సరే అనుకోని సంఘటనలు జరిగితే కంగారు పడిపోయి తప్పు మీద తప్పులు చేస్తూ ఉంటారు. కుటుంబం యొక్క ఆలనా పాలన చూసుకోవాలి కదా. మొదట ఒక మాట అనినా మన కోసం ఏ స్వార్థం లేకుండా ఆలోచించేది వారే కనుక నువ్వు చేసే ప్రయత్నం విజయవంతమై ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడూ కూడా ఆ గణపతి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటుంది. శివయ్య అనుగ్రహంతో పాటు ఈ కార్తీక మాసంలో శివుని కుమారుడైన ఆ గణపతి ఆశీర్వాదం మీకు నిండుగా ఉంటుంది. మీకు మంచి అవకాశాలు వస్తాయి. అందుకోవడానికి సిద్ధంగా ఉన్నావు కదూ. నీ జీవితంలో ఇది చాలా మంచి అవకాశం. ఇది నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. దీనివల్ల నీ ఇంట ఉన్న దరిద్రానికి స్వస్తి పలకవచ్చు. ఈ అవకాశం ఎటువంటిది అంటే ఇన్నేళ్ళు నీ ఎదురు చూపులకు సమాధానం ఇదే. ఈ అవకాశం అందిపుచ్చుకుని నీవు అనంతమైనటువంటి పేరు డబ్బును సంపాదిస్తావు. సమస్తము నీదే అవుతుంది. ఇప్పటి నీ పరిస్థితి దారి కనిపించక అయోమయ స్థితిలోనూ నిన్ను నెట్టివేసింది కదా. నీ దగ్గర ఉన్నది రూపాయి అయితే నీ బాధ్యతలు నెరవేర్చడానికి కావలసినది ఆ రూపాయికి ఎన్నో రెట్ల అవసరం. ఏమి పాలు పోక తల్లడిల్లిపోతున్న నీకు ఈ అవకాశం రూపంలో అదృష్టాన్ని ఇస్తుంది. ఇక నీకు ఎదురు లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ ఎదురుచూపులకు, నీ ఓపికకు, నమ్మకానికి వీటన్నిటికీ వచ్చిన బహుమతే ఇది. సద్వినియోగం చేసుకో అమ్మా. ఇన్ని రోజులు నువ్వు కోల్పోయిన మనశ్శాంతి, ఆనందము, సుఖము అన్నీ వస్తాయి. కడుపు నిండా తిండి లేక, కనీసం కంటి నిండా నిద్ర లేక అష్ట కష్టాలతో నువ్వు అనుభవించేశావు. నీ జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు చాలు తల్లి. ఇకపై జీవితమంతా అంతకు మించి సుఖాలు అనుభవించు. ఇకపై నీ దశ మారిపోతుంది. ఏమాత్రము సంకోచంలో ఏవైనా చెడు జరుగుతుందా అని నువ్వు భయపడినా సరే నీకు మంచే జరుగుతుంది. నీ ఆలోచనలు ఎలా సాగినా అవి మంచి వైపే ప్రయాణిస్తాయి. నువ్వు ఎటువంటి లేమితో బాధపడుతున్నా సరే అవతలి వారికి ఏదో ఒక సహాయం చేయినా, ఏ విధమైన సహాయం చేసినా మీ ఒక మంచి బుద్ధికి ఎప్పటికీ విడువకు. అదే నిన్ను రక్షా కవచమై కాచుకుంటుంది. ఇప్పటి వరకు నువ్వు మాటతోనే పనులతోనే సహాయపడ్డావు. ఇకపై నీకు అనంతమైన ధన సంపద కలుగుతుంది. కనుక వారి అవసరాలకు కూడా నువ్వు చేయి అందించు. నువ్వు ఎంత సహాయం చేసినా నీకు ధనం వృద్ధి చెందుతూనే ఉంటుంది. సంతోషంగా సంతృప్తిగా జీవించు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు చెప్పేటటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే కనుక ఇంకా తప్పకుండా చూసి వెళ్ళిన వారందరూ మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ను ఎవరైతే కనుక చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. రేపు మళ్ళీ saibaba సన్నిధి ద్వారా మళ్ళా కలుద్దాం. మనందరికీ కూడా సాయినాథుని కృపా కరుణ కటాక్షములు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి సాయినాథుని వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.